హలో తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారి పద్మవ్యూహంలో చిక్కుకొని తబ్బి తబ్బి ఇబ్బంది పడుతున్న జగన్ రెడ్డి. ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ గ్రేట్ ఆంధ్ర డాట్ కామ్లో చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పడుతున్నారు పవన్ కళ్యాణ్ వల్ల, కాపుల వల్ల అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం రాశారు. దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి పద్మవ్యూహంలో చిక్కుకున్న జగన్ రెడ్డి ఎలా అంటే, ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు కలిసి బయటకు వచ్చి నేను తెలుగుదేశం పార్టీతో పొత్తుతో కలిసి వెళ్తున్నాను చెప్పగానే జగన్ రెడ్డి కంగు తిన్నాడండి. మరి ఎలా మామూలు కంగు తినలేదు ఇక. అసలు ఎందుకు రెండు సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీతో పవన్ కళ్యాణ్ కలవకూడదు కలవకూడదని. చివరి కలిసేసరికి కంగు తిని రెండు రోజులు మాట్లాడ మాట్లాడ పెగ రాలేదట మనిషికి. తాడేపల్లిలో టీవీలు పగిలిపోయినాయట. దాంతో ఏం చేయాలో జగన్ రెడ్డికి అర్థం కాని పరిస్థితులు ఉండగా, అప్పటికే పవన్ కళ్యాణ్ గారు తన వారాహియాత్రలో ఒక దిగ్విజయంగా తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి యాత్ర చేసేసరికి చాలామంది ప్రజల్లో ధైర్యం వచ్చిందండి. ఈవెన్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కూడా ధైర్యం వచ్చింది. అలా ధైర్యం వచ్చిన మొట్టమొదటి జిల్లా నెల్లూరు జిల్లా అండి. నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు కావచ్చు, వెంకటగిరి కావచ్చు, నెల్లూరు కావచ్చు, రెడ్లు ఎమ్మెల్యే అందరూ రెడ్లే అండి. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడారు. అసలు ఏమాత్రం భయపడకుండా నెరవకుండా ధైర్యంగా మాట్లాడి గుండెలు ఇలా ఆంధ్రకేసరి మన ప్రకాశం పంతులు గారులాగా గుండె పెట్టారు పాపం. తర్వాత ఆఖరికి మన ఉండవల్లి శ్రీదేవి కూడా తిరగబడింది. ఇలాగా అదే చాలా తర్వాత ఏమైంది, పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తిగా తయారయ్యారు. ఆయన ఏదైనా అడిగితే ప్రభుత్వం గదగదాచు చేస్తుంది. రైతులకి బి బి ధాన్యం డబ్బులు కావచ్చు, లేకపోతే ఎవరికైనా అడ్వకేట్లకి ఐదు వేల రూపాయలు పడట్లేదు అనగానే ఆయన అడిగితే ఐదు వేలు వేసేయడం, ఏదైనా సరే పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే చేస్తారు. ఆఖరికి రోడ్లు, రాజమండ్రి రోడ్లు అంటే రోడ్లు వేసేస్తారు. ఎక్కడ ఏది అయినా సరే ఆయన వస్తున్నాడంటే భయపడుతూ పరిగెడుతూ పరిగెడుతూ యంత్రాంగం అంతా చేస్తున్నారు. అదే పవన్ కళ్యాణ్ కోరేది, నాకు అధికారం లేకుండానే ఇలా జరుగుతుంది, నాకు అధికారం ఇస్తే నేను మీకు అందరికీ మంచి చేసి చూపిస్తాను పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. ఈ ధైర్యంతో ప్రజలకి ఎనలేని శక్తి వచ్చింది, నాయకులకి ధైర్యం వచ్చింది. అందుకే తిరుగుబాటు బావుట వేస్తున్నారు. అందుకనే మొత్తం మీరు వైసీపీ పార్టీలో చాలామంది ఈ మధ్యన బీసీ నాయకులు, రెడ్లు, మాల మాదిగలు కూడా, అంటే తప్పు అనకూడదు అట్లా, వాళ్ళ కులం పేరు చెప్పకూడదు, అట్లా వాళ్ళు కూడా ధైర్యంగా బయటకు వచ్చేస్తున్నారు. అట్లా కాపులు కూడా జగన్ రెడ్డికి దూరం అయ్యారు. అది పవన్ కళ్యాణ్ గారి యొక్క పద్మవ్యూహం.
దానికి తోడు జగన్ జగన్ రెడ్డి ఎంత దిగజారిపోయాడంటే తన ఈ ఈ మధ్యకాలంలో తన మీటింగ్లు ప్రతి మీటింగ్లు కూడా పవన్ కళ్యాణ్ గారిని అడ్డగోలుగా దిగజారి మాట్లాడడం, ఆయన యొక్క పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడం, ఈ యొక్క జగన్ రెడ్డి యొక్క మంత్రులు ఇతర నాయకులందరూ కలిసి పొత్తుతో పొత్తులో వెళ్తున్నాడు కానీ చంద్రబాబు నాయుడుకి అమ్మేశాడు పార్టీని, కాపులను అమ్మేస్తున్నాడు, ఇదే గోల. ఎంత ఇవన్నీ వింటూ వింటుంటే ప్రజలకు చిరాకు వచ్చేసింది. ఏంటి వీళ్ళు మాట్లాడి ఇదేనా? ఎంతసేపు మీటింగుల్లో ప్రజల సొమ్ముతో ఖర్చు పెట్టి మీటింగ్లు పెడితే మీటింగ్లు పెడితే ఈ మాటలు మాట్లాడుతున్నారు ఏంటి? ప్రజలకు ఏం చేస్తున్నారు మాట్లాడట్లేదు. అంతసేపు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారేనా అంటే దాన్ని బట్టి అర్థం ఏమర్థమైంది? వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు పద్మవ్యూహంలో చిక్కుకున్నారని ఈ రోజు తెలిసింది. చూశారు కదా, నాయకులు వైసీపీ నాయకులు చాలా మంది తట్టబడి సర్దుకుంటున్నారు. రే గేట్ ఆంధ్ర గేట్ ఆంధ్ర చూసుకో, నువ్వు చెప్పావు చంద్రబాబు నాయుడికి జయదేవ్ గల్లా జయదేవు రాజకీయాలు కొంచెం దూరం దూరంగా ఉందాం అనుకున్నాడు, ఉందో పోయింది ఒక్క కేశినేని నాని, కమ్మలు దూరం అయిపోతున్నారని చెప్పి చెప్తున్నావు తెలుగుదేశం పార్టీకి. మీ ముందు ఈ జగన్ రెడ్డి చెప్పు, మీ ముడ్డు మీరు కడుక్కోండి, గురువింద గింజలాగా మీరు చూసుకోండి, మీ కాళ్ళ రంగు చూసుకోండి ఒకసారి. రెడ్లు ఎంతమంది వెళ్ళిపోయారు బయటికి, ఎంతమంది ఎమ్మెల్యే బయటికి వెళ్ళిపోయారు, ఎంతమంది ఎమ్మెల్సీ బయటికి వెళ్ళిపోయారు. రెడ్లే చెప్పేది నేను, రెడ్ల గురించి మాట్లాడుతున్నాను. రెడ్లు మొత్తం మీ వైసీపీ వైసీపీ పార్టీని వీడేస్తున్నారు. తొందరలో మీ పార్టీ ఖాళీ అవుతుంది, గ్రేట్ ఆంధ్ర డాట్ కామ్ గుర్తుంచుకో. ఈ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారి పద్మవ్యూహంలో ఇరుక్కుంది జగన్ రెడ్డి అని నేను ఖరాఖండిగా చెప్పగలను. ప్రతి మీటింగ్లో కూడా ఎంతో అసహనంతో మాట్లాడుతున్నాడు జగన్ రెడ్డి. అసహనంతో, ఉక్రోషంతో, ఒక ఓడిపోతానని ఒక బాధ, ఎవరు నేను చేయలేక. చూశారు కదా ఎంతమంది మున్సిపల్ ఉద్యోగులు కావచ్చు, అంగన్వాడీ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళంతా పేదవాళ్ళే కదండి. వాళ్ళకి తలాకు ఐదు వేలు జీతం పెంచి తప్ప జీతం పెంచలేడా? వీళ్ళ తాతగారు ఆస్తులను ఇమ్మన్నారా ఏమన్నా? ఒక్కొక్కరు సంపాదించుకున్నాడు కదా సార్ వేల వేల కోట్ల ఆస్తులు, ఆస్తుల నుంచి ఇమ్మనలేదు కదా. మహావిస్తే తా ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెడితే వాళ్ళకి అందరికీ సుఖం సుఖంగా ఉంటారు అంగన్వాడీ కార్యకర్త కుటుంబాలన్నీ. నేను లక్ష మంది అంటే లక్ష కుటుంబాలను మాట్లాడండి. మున్సిపల్ కార్మికులు ఏమండి, వాళ్ళు ఎంత కష్టపడి చేస్తారు మున్సిపల్ ఉద్యోగం వీళ్ళు వీళ్ళు చేస్తారు. ఈ మంత్రులు చేయమనండి ఒక పూట గాడిదల్ని చేయలేరు వీళ్ళు. కానీ దోచుకుంటారు కానీ చెయ్యి రాదు వాళ్ళకి ఇవ్వడానికి. అందుకే పవన్ కళ్యాణ్ గారు రావాలని వాళ్ళు కూడా నిర్ణయించుకున్నారు. ఇదంతా వీళ్ళందరికీ ధైర్యం ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం, మంచితనం, నిజాయితీ అని మీ అందరు తెలుసుకోమని కోరుతున్నాను. ఈ యొక్క ఉచ్చులో బిగుసుకున్నాడు జగన్ రెడ్డి. ఈ జగన్ రెడ్డి పని అయిపోయిందని అంబటి రాంబాబు గారు వాళ్ళు ట్వీట్ చేశాడు.
నువ్వు నేను తప్ప ఎవరు ఉండరు పార్టీలో అని చెప్పి స్వయంగా అతనే ట్వీట్ చేశాడు అంబటి రాంబాబు. మీరు అర్థం చేసుకోండి, అంబటి రాంబాబు లాంటి ఒక దౌర్భాగ్యుడే రేటు తగ్గించు, రేటు తగ్గించిపోతే పార్టీలు నువ్వు నేను ఉండవు అనే పరిస్థితికి వచ్చాయంటే మరి ఆ రేట్లు ఏంటో, ఎంతైతే ఎమ్మెల్యే సీట్ ఎంత అమ్ముతున్నాడో, ఎంపీ సీట్ ఎంత అమ్ముతున్నాడో వాడికి వీడికి తెలియాలి. అంటే జగన్మోహన్ రెడ్డి రేటుకి వీడి అంత రేటు వీడు పెడుతున్నాడేమో మరి, అందుకనే వీళ్ళిద్దరు మన ఇద్దరు మిగులుతామని చెప్పి చెప్తున్నాడు. చూడండి, ఇది this is the fate of Y S R C P party, Jaganmohan Reddy పరిస్థితిని. దీనికి కారణం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. ఎంతసేపు పవన్ కళ్యాణ్ పడి ఆడడంగా జగన్ రెడ్డి నీవు చేసుకున్న పరిస్థితి, నువ్వు చే ఆయన పవన్ కళ్యాణ్ ఎప్పుడు నీకు వ్యతిరేకంగా మాట్లాడలే. వ్యవస్థ నువ్వు చేసే పనులు, ఆ పనులు మార్చుకోవడానికి ప్రయత్నం చేసావు ఎక్కడైనా? ఎక్కడ తప్పు చే తప్పును సరిదిద్దుకోకుండా హైకోర్టుతో చివాట్లు తిన్నావు, సుప్రీంకోర్టులో చివాట్లు తిన్నావు. కానీ మీ ఐఏఎస్ ఆఫీసర్ అరెస్ట్ చేస్తాను, అరెస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయడానికి సిద్ధపడ్డావు. కానీ మానవత్వం లేకుండా మంచి నేర్చుకోలేదు, కోర్టులకి విలువ వాళ్ళ జ్ఞానం కూడా లేకుండా మా రాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెళ్ళావు. కానీ చివరికి ఈరోజు ఏమైంది? ఆఖరికి ఈరోజు తటస్థులండి. జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు, దిగజారి మాట్లాడుతున్నాడు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇది చాలా అన్యాయం, ఇది ఇంత ఇలా మాట్లాడుతున్నాడంటే ముఖ్యమంత్రి అయ్యండి అని బాధపడుతున్నారు. వాళ్ళు చంద్రబాబు అంటే ఇష్టం లేకపోయినా కూడా, జగన్మోహన్ రెడ్డితో పాటు చంద్రబాబు నాయుడు ఇష్టం లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ పక్కన ఉండి జ పవన్ కళ్యాణ్ కోసం జనపార్టీ జనసేన పార్టీని ఇష్టపడుతున్నారు, జనసేన పార్టీని గెలిపించాలనుకుంటున్నారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా తెలుగు ప్రజలు గమనించండి. గ్రే గ్రేట్ ఆంధ్ర డాట్ కామ్ నువ్వు కూడా గ్రహించాలి. పద్మవ్యూహంలో చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ గారి పద్మవ్యూహంలో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కున్నాడు, ఇక బయటపడలేడు, పార్టీ ఖాళీ అయిపోతుందని తెలియజేస్తూ తెలుగు ప్రజలందరికీ ఇంకొకసారి తెలియజేస్తూ విరమిస్తున్నాను. ఇంకోసారి ఇంకో వీడియో కలుసుకుంటాండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.